నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సెంట్రల్ జైలులో మనం చూసుకుంటే దొరకని వస్తువు అంటూ లేదు. కువైట్లో బయట కొన్ని వస్తువులు దొరకపోయినా సరే కువైట్ సెంట్రల్ జైలు అన్ని వస్తువులు దొరుకుతూ ఉన్నాయి. మాదక ద్రవ్యాలు కానీ, మత్తు పదార్థాలు కానీ, మద్యం కానీ, సిగరెట్లు కానీ ఇలా ఏది చూసినా సరే కువైట్ సెంట్రల్ జైలులో దొరుకుతూ ఉన్నాయి. అలాగే కువైట్లోని అధికారులు ఎవరైతే ఉన్నారో ఇటీవల సెంట్రల్ జైలులో తనిఖీలు నిర్వహించి ఖైదీల వద్ద నుంచి మాదక ద్రవ్యాలు, మద్యం బాటిళ్లు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, ఐప్యాడ్లు, ట్యాబులు ఇలా అన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలా స్వాధీనం చేసుకున్నా సరే కువైట్ సెంట్రల్ జైలుకు మొబైల్ మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కొనసాగుతూ ఉంది. తాజాగా కువైట్ సెంట్రల్ జైలులో సెక్యూరిటీ సిబ్బంది మనం చూసుకుంటే తెల్లవారుజామున డ్రోన్తో జైలుకు భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలు మరియు మొబైల్ ఫోన్లను అక్రమంగా తరలించే వినూత్న ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నారు. కువైట్లో ఉన్న ఖైదీలు, సెంట్రల్ జైలులో ఉన్న ఖైదీలకు మనం చూసుకుంటే బయట ఉన్న స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో మూడు డ్రోన్లు అయితే సెంట్రల్ జైలు లోపలికి పంపించడం జరిగింది. మొదటి డ్రోన్ మనం చూసుకుంటే భద్రతా సిబ్బంది ఎవరెవరు ఉన్నారో అలాగే లోపల పరిస్థితి ఎలా ఉందని పర్యవేక్షించడానికి మొదటి డ్రోన్ పంపించగా, రెండవ డ్రోన్ మనం చూసుకుంటే అందులో మాదక ద్రవ్యాలు, మొబైల్ ఫోన్లు, ఖైదీలకు అవసరమైన అన్ని వస్తువులు పెట్టి పంపించడం జరిగింది. అలాగే మూడవ డ్రోన్ మనం చూసుకుంటే అలాగే ఈ యొక్క ఏదైతే పంపించిన మాదక ద్రవ్యాలు, మొబైల్స్, ఆ సరుకు ఏదైతే ఉందో వాళ్ళు తీసుకున్నారా లేదా అని చెప్పేసి మూడవ డ్రోన్ ను ఎగరవేసినట్లు జైలు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క డ్రోన్లు లోపలికి వచ్చేటప్పుడు జైలులో కొంతమంది ఖైదీలు గొడవ పడ్డారని చెప్పి దీంతో అధికారుల ఫోకస్ అలా వెళ్లడంతో ఈ యొక్క ప్రయత్నం సులభతరం చేయొచ్చని చెప్పి స్మగ్లర్లు భావించారు. కానీ కువైట్ సెంట్రల్ జైలులో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా వ్యవహరించి ఏదో జరుగుతూ ఉందని చెప్పి ముందే ఊహించి అలాగే యొక్క మూడు డ్రోన్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి స్మగ్లర్లను కూడా మేము దర్యాప్తు నిర్వహించి అరెస్టు చేస్తామని చెప్పి అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, మొబైల్స్ కువైట్ సెంట్రల్ జైలులో ఏ ఖైదీలకు వచ్చాయని చెప్పి మేము విచారణ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇది తెల్లవారుజామున జరిగినట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.